హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు చిట్టినగర్లో ఉన్న అపార్ట్మెంట్ కాడికి వచ్చాం ఫ్రెండ్స్.
దిగి కింద పడ్డావు అనుకో.
మూడో ఫ్లోరు కట్టుబడి అయిపోయింది ఫ్రెండ్స్. పైకి తీసుకెళ్తున్నాము. లిఫ్ట్ గోడలో కట్టడానికి ఇటుకరాలు ఇసుక వేయాలి, ఈ మిషను పైకి బిగియాలి. మూడో ఫ్లోర్ మొత్తం కట్టుబడి అయిపోయింది. రాండి చూద్దాం. మొత్తం అయిపోయింది ఫ్రెండ్స్. ఈ ఇసుక ఇటుకరాలు అన్నీ మేమే వేసాము చూడండి, మొత్తం అయిపోయింది. ఇంక ఇక్కడ బల్లలు పోయాలంట ఈ పైన. ఈ బల్లలకి ఈ ఇసుక అన్నీ సరిపోతాయి. అందుకని లిఫ్ట్ మిషను పైకి పెడుతున్నాము. ఇక్కడ నుండి తీసి నాలుగో ఫ్లోర్కి పెడుతున్నాము. ఇది బెడ్రూము, ఇది కూడా బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది బాల్కనీ చూడండి, ఇది ఎంత బాగుందో. ఇక్కడ ఒక గుడి కూడా ఉంది ఫ్రెండ్స్, చూడండి గుడి ఉంది. ఇదైతే హాలు చూడండి ఎంత పెద్దగా ఉందో. ఆత్మ పైకి ఎక్కడా మిషన్ తీస్తున్నా ఫ్రెండ్స్ చూడండి.
ఎక్కువ
అది కూడా తింటా, అది కూడా తింటే నేను అసలు
దించు. వాలి దిగు.
చూడండి మిషన్ బిగియాలన్నా ఉప్పు తీయాలన్నా చాలా కష్టం ఫ్రెండ్స్. ఈ మూటలు మొత్తం ఈ మిషన్ మొత్తం అన్నీ పైకి తీసుకెళ్ళాలి. పెట్టుకోవాలా?
ఇది కూడా ఒక బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇదైతే వంటగది చూడండి, వంటగది. ఇదేమో బాల్కనీ వచ్చింది చిన్నది. ఇంకా మొత్తం పూర్తయితే బాగుంటుంది ఫ్రెండ్స్. ప్లాస్టింగ్లు అన్నీ చాలా పనులు ఉన్నాయిగా. ఇంత వాటికి ఇటు ఒక ఫ్లాటు, ఇటు ఏమో లిఫ్ట్ వస్తుంది. ఇది ఒక ఫ్లాటు, ఇది కూడా అంతే. ఇది ఒక బెడ్రూము, ఇది ఒక బెడ్రూము, ఇది హాలు, ఇది కూడా బెడ్రూమే చూడండి. ఈరోజు టాపీ వాళ్ళు ఈ అపార్ట్మెంట్లో పనిచేస్తున్నారు, ఇక్కడ పనిచేయట్లేదు ఫ్రెండ్స్, ఈ బిల్డింగ్లో పనిచేస్తున్నారు చూడండి. మీలో ఎంత మీలో ఎంతమంది విజయవాడలో ఉన్నారో, ఇది చిట్టినగర్ అండి. చిట్టినగర్ మెయిన్ రోడ్డు పక్కనే ఈ అపార్ట్మెంట్ ఉంది. మీలో ఎవరన్నా అపార్ట్మెంట్ కొనుక్కోవాలంటే ఒకసారి ఈ అపార్ట్మెంట్ చూడండి ఫ్రెండ్స్. పైకి పైన చూద్దాం ఫ్రెండ్స్, రండి. పైన ఫ్లోరు పైన సెంటరింగ్ పెట్టారు, ఇంకా తీయలేదు. ఈ సెంటరింగ్ తీస్తేనే మాకు టాపీ పని ఉంటుంది ఫ్రెండ్స్. మళ్ళీ ఈ సెంటరింగ్ తీసేదాకా ఖాళీయే. ఈ రోజు ఒక్కరోజే లిఫ్ట్ మిషన్ పనికి లిఫ్ట్ గోడ కట్టడానికి వేస్తున్నాము.
ఏంటి ఏం చెప్తున్నావు పాపకి? మీ మమ్మీకి వీడియో తీస్తున్నావా?
ఈ సెంటరింగ్ తీస్తేనే ఫ్రెండ్స్ మాకు టాపీ పని ఉంటుంది. మళ్ళీ వారం రోజులు ఖాళీయే. ఇక్కడ కాకుండా ఆ పైన పెట్టాలి ఇప్పుడు లిఫ్ట్ మిషను. పైకి వెళ్దాం రండి. పైన బాక్సులు పెట్టారు ఫ్రెండ్స్.
ఇది నాలుగో ఫ్లోర్ ఫ్రెండ్స్, చూడండి. ఎండ మామూలుగా రావట్లేదు. టాపీ వాళ్ళు ఆ అపార్ట్మెంట్లో పనిచేస్తున్నారు చూడండి. టైం అయితే పది అవుతుంది ఫ్రెండ్స్. ఎండ చూడండి మామూలుగా రావట్లేదు. చుట్టూరు చూడండి, ఇది నాలుగో ఫ్లోరు. ఇంకా ఒక స్లాబ్ వేస్తారు. నిన్న బాక్సులు పోసారంట. మిషను ఉపదిస్తున్నాం ఫ్రెండ్స్ చూడండి. నేను ఒక్కదాన్నే, ఈ మామూలు బరువు లేదు, ఒక్కదాన్నే పైకి మోసుకెళ్తున్నాను. ఈ సెంటరింగ్ కారులో అడ్డం ఉన్నాయి, దింపుకొని మళ్ళీ పైకి లాక్కొని తీసుకెళ్ళాను చిన్నగా. ఈ పైనే మిషన్ బిగిస్తున్నాము. చిన్న చిన్నవన్నీ పైకి జరుస్తున్నాను. టాపీ వాళ్ళు కూడా వచ్చారు మిషను దింపటానికి. చూడండి, ఈ మిషను మామూలు బరువు ఉండదు ఫ్రెండ్స్. ఈ మిషను దింపాలన్నా మళ్ళీ ఎత్తాలన్నా మిషన్ బిగించేటప్పుడు బిగియాలన్నా కానీ కనీసం ఐదారుగురు అన్నా కావాలి ఫ్రెండ్స్. చూడండి అంత బరువు. మేస్త్రి గారు కూడా వచ్చారు దింపటానికి. ఈ మిషను నాలుగో ఫ్లోర్కి అసలు పైకి తీసుకెళ్తున్నాము. లిఫ్ట్ గోడలో కట్టడానికి ఇటుకరాళ్ళు ఇసుక వేయాలి ఫ్రెండ్స్, అందుకని పైకి మోసుకెళ్తున్నారు చూడండి. ఈ లిఫ్ట్ మిషను పెద్ద మిషన్ ఫ్రెండ్స్. ఈ మిషను కొనటం అన్నీ మొత్తం లక్ష రూపాయలు అయ్యాయి. మిషను హెవీ మిషను, పెద్దది. ఈ మిషను చెన్నై నుండి వచ్చింది. మేము విజయవాడలో ఉన్నప్పుడు వాచ్మెన్గా ఉండేటప్పుడు ఆ అపార్ట్మెంట్లో ఓనర్ గారు సారు మాకు బుక్ చేశారు. అప్పుడు మిషను వాళ్ళే వచ్చి బిగించిపోయారు ఫ్రెండ్స్. లక్ష రూపాయలు అయ్యాయి మొత్తం. ఈ మిషను కొనటం వల్ల మాకు మేమే సొంతంగా పని చేసుకుంటాం ఫ్రెండ్స్. ఒకళ్ళ దగ్గరికి పనికి వెళ్ళే పని ఏమీ లేదు. మేమే సొంతంగా అపార్ట్మెంట్లు ఒప్పుకొని మేమే మేమిద్దరమే, మా ఆయన నేనే చేస్తాము పని. కూలోళ్ళను కూడా ఎవరిని పెట్టము, మేమే చేసుకుంటాం ఫ్రెండ్స్. మేమైతే ఆరింటికి వెళ్ళి పన్నెండు ఒంటి గంట దాకా చేసుకొని ఇంటికి వచ్చేస్తాము. అదే కూలోళ్ళని పెడితే వాళ్ళు తొమ్మిదింటికి వస్తారు, ఐదింటి దాకా ఉండాలి. మిషను పై భాగం మటుకి తీసుకెళ్ళాము, ఇంకా ఈ కింద భాగం ఉంది. మళ్ళీ ఈ మూటలన్నీ కూడా పైకి మిషన్ మీదకి బరువు ఉండాలి కదా ఫ్రెండ్స్, అందుకని మళ్ళీ ఈ మూటలన్నీ పైకి మోయాలి. ఈ మిషన్ భాగం కూడా పైకి పట్టాలి. చూడండి, మూటలన్నీ దొల్లిస్తున్నాము పక్కకి.
చాలా కష్టం ఫ్రెండ్స్. ఈ వీడియో చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరూ సపోర్ట్ చేయండి. Bye bye.